హలో. వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా, ఆఫీసర్స్ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చేరిన మీ అందరికీ కూడా వందనాలు. నా పేరు డాక్టర్ అర్పణ, నేను మోడర్న్ I హాస్పిటల్లో డాక్టర్గా చేస్తా ఉన్నాను. మా అవసరం లేకుండా, డాక్టర్స్ అవసరం లేకుండా కొంతమంది ప్రజలు ఉంటారేమో కానీ డ్రైవర్ అవసరం లేకుండా ఏ ప్రజలు ఈ రోజులో లేరు. మా పిల్లల్ని మీరు తీసుకువెళ్ళాలి, మమ్మల్ని మీరు తీసుకువెళ్ళాలి. సో మా కంటే కూడా ఇంకా చెప్పాలంటే డ్రైవర్స్ మీద సొసైటీ ఎంతో ఆధారపడింది. సో మీరందరూ హెల్తీగా ఉంటేనే సొసైటీ అనేది చాలా బాగుంటుంది. ఒకప్పుడు చూసుకుంటే, అంటే గతంలో చూసుకుంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ లేకపోతే ఒక 10 ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే కంటి సమస్య అనగానే మనకి ఏం గుర్తొస్తాయంటే కళ్ళద్దాలు, ముసలోళ్ళైనాక శుక్లాలు, ఈ రెండే మనకు తెలిసిన సమస్యలు. అయితే ఈ రోజుల్లో వీటికి మించిన సమస్యలు ఎక్కువైపోతా ఉన్నాయి. మిగతా ఆరోగ్య కారణాల వల్ల, పర్టికులర్గా షుగర్, బీపీ వీటన్నిటి వల్ల కూడా కళ్ళు దెబ్బతింటం అనేది చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం. చిన్నపిల్లల్లో ఈ ఫోన్లు ఎక్కువ చూడటం వల్ల సైట్ ఎక్కువ చూస్తున్నాము. పెద్దవాళ్ళు యాక్చువల్లీ ఆ ఏజ్ క్రాస్ అయినాక జనరల్ మేము చెప్పేది ఏంటంటే ఇంటర్ అయిపోయింది అంటే మీకు సైట్ ఇంకా రాదమ్మా అని చెప్తాం. కానీ ఈ రోజుల్లో ఏమైపోయిందంటే మా క్రౌడ్ అంతా కూడా ఈ middle age 20 to 50 or 60 క్రౌడే ఎక్కువ, పేషెంట్స్ ఎక్కువ మాకు రావడం జరుగుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే first thing is life style. Life style diseases అంటాం, అవన్నీ ఎక్కువ అయిపోయినాయి. అవి మా కంటి మీద మేము ఎక్కువగా చూస్తున్నాం. డ్రైవర్స్ విషయంలో తీసుకుంటే ఒకటి మీరు ఎక్కువ నైట్ డ్రైవ్స్ చేయటము, లేకపోతే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి డ్రైవ్ చేస్తున్నప్పుడు అది చాలా మంచిదే. మనం చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి మనం చూస్తూ ఉంటాం. చూసినప్పుడు ఆటోమేటిక్గా ఫస్ట్ బేసిక్ థింగ్స్ కళ్ళు డ్రై అయిపోతూ ఉంటాయి, కళ్ళు మంటలు, కళ్ళు నీరసాలు రావడం, సో ఈ మజిల్స్ అక్కడి నుంచి హెడేక్ స్ట్రెయిన్, ఆ స్ట్రెయిన్ సిమ్టమ్స్ హెడేక్గా కన్వర్ట్ అవ్వడం, ఇవన్నీ ఫ్రీక్వెంట్గా చూస్తుంటాం. సో వీటికి సింపుల్ రెమెడీ ఏంటంటే రెస్ట్. మీకు ఎక్కడ కొద్ది బ్రేక్ దొరికింది, ఒక్క 5 మినిట్స్ కళ్ళు మూసుకోండి. ఆ 5 మినిట్స్లో కూడా మనం ఏం చేస్తాం, టక్కని ఫోన్ తీసుకొని చూసుకుంటా ఉంటాం. బ్రేక్ దొరకగానే పిల్లలు ఎక్కే లోపల కూడా కొంతమంది డ్రైవర్స్ ఫోన్స్ చూస్తూ ఉంటారు. మరి అది మీకు ప్రమాదం. అండ్ మెయిన్ చెప్తాను కదా, సొసైటీలో డ్రైవర్ మీద ఆధారపడని వాళ్ళు ఎవరు లేరు. అందరికీ 100% హెల్తీగా ఉన్న పర్సన్స్ చూడగలుగుతున్నాం, కానీ మీ అవసరం లేకుండా మేమైతే లేము. మా పిల్లలు, మా భవిష్యత్ అంతా కూడా మీ మీద ఆధారపడింది కాబట్టి మీరు చాలా కేర్ తీసుకో. సో అట్లా ఏదైనా డ్రైవింగ్లో చిన్న హాల్ట్ మధ్యలో గ్యాప్ వచ్చింది, ఒక 10 నిమిషాలు పావు గంట ఉందంటే మా పావు గంటలో కూడా మీరు కొద్దిగా రిలాక్స్ అవ్వండి, కళ్ళు మూసుకోండి, చిన్న మెడిటేషన్ చేసుకోండి. అంతే తప్పించి ఆ టైంలో ఫోన్లు చూడటం, ఆ తర్వాత కొంతమంది వారంలో ఒక 2-3 సార్లు నైట్ డ్యూటీకి వెళ్తారు, మిగతా రోజుల్లో కూడా ఇంట్లో నిద్రపోరు. మాకు అలవాటు అయిపోయింది అలాగంటారు. అలవాటు ఏం లేదు, కనీసం కళ్ళు మూసుకోండి. రాత్రి 9:30 10 అవగానే కళ్ళు మూసుకొని పడుకుంటే కంటికి సరిపడా రెస్ట్ ఉంటుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్రీక్వెంట్ ఐ చెకప్. చెప్పాను కదా, కళ్ళు అంటే కేవలం కళ్ళద్దాలు వాడటము లేదా ముసలోళ్ళు అయిపోయిన శుక్లాలు కాదు, చాలా నరం సమస్యలు. ఆ నరం సమస్యలకు కొన్ని రకాలు ఉంటాయి. కొన్ని నరం సమస్యల వలన.